Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు ఈ వారమంతా కాచి కాపాడి తన రెక్కల నీడలో భద్రపరిచి మరొక నూతన దినాన్ని, మరొక వారాన్ని, సోమవార దినాన్ని ప్రభువారు మనకిచ్చినందుకు దేవాతి దేవుణ్ణి స్తుతిస్తూ రండి ప్రియ దైవజన్మ, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి పరిశుద్ధ లేఖనాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాము. గలతీ పత్రిక, అపోస్తలుడైన పౌలు రాసినటువంటి పత్రిక గలతీయుల సంఘానికి, గలతీ పత్రిక 2వ అధ్యాయము 20 వచనాన్ని చదువుకుందాం. 20వ వచనం, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇక జీవించువాడును నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని యందలి విశ్వాసం వలన జీవించుచున్నాను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. దయగలిగిన హస్తముంచండి స్వామి. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి వారులారా, దేవుని ప్రజలారా, దేవుని బిడ్డలారా, Yesukreesthu రక్తములో కడగబడితే లాభమేమిటి? Yesukreesthu రక్తములో కడగబడిన వారి యొక్క గుణలక్షణాలు ఎలాగుంటాయి? పరిపూర్ణంగా క్రీస్తుకు దాసులైన వారి యొక్క గుణలక్షణాలు ఎలా ఉంటాయి అంటే, Yesukreesthuతో జీవించాలని, Yesukreesthu రక్తంలో కడగబడి క్రీస్తు కొరకు ప్రయాణం చేస్తున్న వారి యొక్క గుణలక్షణాలు ఇలా ఉంటాయి. ఎలా ఉంటాయంటే, అపోస్తలుడైన పౌలు సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమని సాక్ష్యం ఇస్తున్నాడంటే, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడ్డాను, జీవించువాడును నేను కాదు, క్రీస్తే నాలో జీవించుతున్నాడు. నా కొరకు తన ప్రాణం పెట్టాడు, నా కొరకు రక్తం చిందించాడు, నా కొరకు బలి మృతి పొంది తిరిగి మూడో దినాన పునరుద్ధానుడై లేచినటువంటి Yesukreesthu మరి నాలో ఉన్నాడు, నాలో ఆయన ఉన్నాడు కాబట్టి నేను ఇంకా ఈ లోకంలో దేనిని కోరుకోను అని సాక్ష్యం ఇస్తున్నాడు పౌలు. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇక జీవించువాడను నేను కాదు, ఇక జీవించువాడను నేను కాదు. ఎవరు ఈ మాట ఈ సాక్ష్యం ఇస్తుందంటే, ఒకప్పుడు దూషకుడు, హింసకుడును, హానికరుడైనటువంటి ఆ సౌలు దమస్కు మార్గంలో ఏమండి పునరుద్ధానుడైన Yesukreesthu వారిని అక్కడ దర్శించుకున్నాడు, కలుసుకున్నాడు. Yesukreesthuను కాకుండా ఒక ప్రసంగికును లేకపోతే ఒక గొప్ప వ్యక్తిను దర్శించుకుంటే, కలుసుకుంటే ఇంత గొప్ప మార్పు వచ్చేది కాదు. ఏదో పొగడ్తలు లేకపోతే ఏదో వచ్చేది, కానీ ఇంత గొప్ప మార్పు, ఈ యొక్క ఘనమైన జీవితము, లేదంటే అసలు ఒక మనిషి ఎలా జీవించాలో చెప్పగలిగినటువంటి ఆ జ్ఞానము కలిగేది కాదు. ఎవరిని కలుసుకున్నాడు పౌలు అంటే, దమస్కు మార్గంలో ఆ సౌలుగా ఉన్నప్పుడు ఎవరిని కలుసుకున్నాడంటే Yesukreesthuను కలుసుకున్నాడు. ఓ ప్రసంగికుని కాదు. Yesukreesthuను కలుసుకోవటం వలన, పునరుద్ధానుడైన యేసును కలుసుకోవటం వలన మరి జరిగినటువంటి మేలు ఏంటంటే ఆ గొప్ప మార్పు అతనికి సంభవించింది. అక్కడ పౌలు జీవితము ఒకానొక మహా అద్భుతము అక్కడ సంభవించింది. అక్కడ నుండి పౌలు సరాసరి శిలువ మీదకి వెళ్ళిపోయాడండి. సరాసరి శిలువ మీదకి వెళ్ళిపోయి శిలువలో యేసు పొందినటువంటి ఆ గాయములను గుర్తుంచుకొని ఏమంటున్నాడంటే, ఇప్పుడు పౌలనే వ్యక్తి ఇక లేడు, పౌలనే వ్యక్తి ఇక లేడు. ఎవరున్నారు అంటే ఈ పౌలనే వ్యక్తి మరి సిలువకెక్కాడు Yesukreesthu వలె అని. నేను ఏమయ్యానో తెలుసా? నేనేమయ్యానంటే సిలువ వేయబడ్డాను. నేనేమయ్యాను? సిలువ వేయబడ్డాను అంటాడు. ఎవరితో సిలువ వేయబడ్డాడంటే క్రీస్తుతో కూడా సిలువ వేయబడ్డాను అని అక్కడ లేఖనం ద్వారా మనకిస్తున్నటువంటి సాక్ష్యము. ప్రియాదయోజనం, సిలువ వేయబడి చనిపోయాడు. అది మొదలు అసలు పౌలు అంటూ ఒక వ్యక్తి లేకుండా పోయాడు, నేను చనిపోయాను అని ఆనందంగా చెప్పుకున్నాడు. ఎవరంటే పౌలు. క్రైస్తవ్యం అంటే ఏమిటో అని లోకము అడుగుతున్నటువంటి ప్రశ్నలకు లేఖనమిస్తున్నటువంటి తిరుగులేని నిర్వచనం, తిరుగులేని సాక్ష్యం. క్రైస్తవ్యము ఏమిటి అని లోకం అడుగుతున్నటువంటి ఆ లోకానికి తిరుగులేని నిర్వచనంతో జవాబిస్తుంది ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథము దైవజనాంగమ. కాబట్టి మనం గమనిస్తే అక్కడ అసలు ఈ సిలువ దేని గుర్తు అంటే, దేని గుర్తు ఈ సిలువ అంటే శాపగ్రస్తానికి గుర్తు. ఈ శాపగ్రస్తమైనటువంటి జీవితము మరి ఆ సిలువలో నేను సమర్పించాను అంటాడు. క్రైస్తవం అంటే ఏమిటి అని లోకం అడుగుతున్నటువంటి ప్రశ్నలకు ఏమండి ఇస్తున్నటువంటి తిరుగులేని నిర్వచనం ఇది. అసలు సిలువ అంటే ఏమిటి? సిలువ శాపగ్రస్తము. సిలువ ఏంటి? శాపగ్రస్తము, లేదంటే మరణాన్ని సూచిస్తుంది, మరణాన్ని సూచిస్తుంది. మ్రాను మీద వేలాడిన ప్రతివాడు శాపగ్రస్తుడు అని లేఖనము సెలవిస్తుంది. మ్రాను మీద వేలాడిన ప్రతివాడు శాపగ్రస్తుడని 3వ అధ్యాయము 14వ వచనంలో అక్కడే గలతీ పత్రికలో రాయబడినటువంటి మాట చూడండి. ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసము వలన మనకు లభించున్నట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్ని జనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపములను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను. ఇందును గూర్చియే మ్రాను మీద వేలాడిన ప్రతివాడు శాపగ్రస్తుడని రాయబడి ఉన్నది. మ్రాను మీద వేలాడిన ప్రతివాడు శాపగ్రస్తుడు అంటే శాపానికి సూచన సిలువ. శాపగ్రస్తమైన దాన్ని సూచిస్తుంది సిలువ. అంటే ఈ మ్రాను మీద వేలాడబడినటువంటి వ్యక్తి శాపగ్రస్తుడని మరి ద్వితీయోపదేశ కాండంలో 21వ అధ్యాయము 23వ వచనంలో కూడా మనకు అక్కడ కనిపిస్తున్నటువంటి మాట. ద్వితీయోపదేశ కాండము 21వ అధ్యాయము 23వ వచనంలో మనకు కనబడుతున్నటువంటి మాట ఏంటంటే, అక్కడ ఒక వ్యక్తి చనిపోతాడు. ఆ చనిపోయిన వ్యక్తిని ఎమర్జెన్సీగా వెళ్ళి తీసుకెళ్ళి అతన్ని పాతి పెడతారు. చూడండి ఏంటంటే అక్కడ 23 అయితే శవము ఆ రాత్రి వేళ ఆ మ్రాను మీద నిలవకుండా వేలాడదీయబడినవాడు దేవునికి శాపగ్రస్తుడు కనుక నీ దేవుడైన యెహోవా స్వాస్థ్యముగా నీకు ఇచ్చున్న దేశము నీవు అపవిత్రపరచకుండానట్లు అగత్యముగా ఆ దినమున వానిని పాతి పెట్టవలెను. ఆ శవమును తీసుకెళ్ళి పాతి పెట్టాలి. శాపము, ఆ మరణము ఆ గ్రామాన్ని ఆవరిస్తుంది. కాబట్టి ఈ శాపమును తీసివేయండి ఇక్కడి నుంచి అని మరి ఆ ధర్మశాస్త్రం చెబుతున్నటువంటి మాటలు దైవజనాంగమా. అయితే ఈ శాపగ్రస్తాన్ని దేవుడు ఏం చేశాడు అంటే ఈ శాపగ్రస్తమందు ఏమండి, శాపగ్రస్తమందు యూదులు ఎంచినటువంటి ఆ పద్ధతిని, అందువలనే యేసు శిలువ మీద వ్రేలాడి మరణించవలసి వచ్చింది. ఎందువలనంటే ఈ శాపం నుండి కొట్టివేయాలి, ఈ శాపం తీసివేయాలని ఆయన మరణించవలసి వచ్చింది. ఆ తర్వాత మనకు జరిగినటువంటి విషయం ఏంటంటే, దేవుడు ఈ శాపగ్రస్తం కొరకు సిలువ వేయబడ్డాడు కాబట్టి మనమును సిలువ వేయబడితే బాగుంటుంది అని ఈ యొక్క పౌలులో ఉన్నటువంటి ప్రతి శాపాన్ని ఏం చేశాడంటే సిలువ వేశాడు. అంటే పాత స్వభావము, పాత మనిషి, పాత పద్ధతులు అన్నిటినీ సిలువకు దిగ్గొట్టి ఇప్పుడు నూతన మనిషి అయ్యాడు, నూతన సృష్టి అయ్యాడు పౌలు భక్తుడు. అహమనే వాడిని సిలువ వేశాడు, అహమనే మృగాన్ని సిలువ వేశాడు, శాపగ్రస్తమైన ప్రతి ఆలోచన సిలువ వేశాడు, ఎదుటివాడిని ద్వేషించేది సిలువ వేశాడు, దూషించేది సిలువ వేశాడు, తిట్టేది సిలువ వేశాడు, బూతులాడేది సిలువ వేశాడు. సమస్తమును సిలువకు దిగ్గొట్టి ఇప్పుడు నూతనముగా జీవిస్తూ నాలో ఉన్న స్వభావాన్ని నేను సిలువ వేశాను, గర్వాన్ని సిలువ వేశాను, అహంను సిలువ వేశాను, అహమనే మృగాన్ని సిలువ వేశాను అని ఇప్పుడు పౌలు సాక్ష్యం ఇస్తున్నటువంటి సాక్ష్య జీవితం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇది పరిశుద్ధ బైబిల్ గ్రంథము ప్రతిపాదిస్తున్నటువంటి ప్రామాణిక క్రైస్తవ జీవితం యొక్క వ్యక్తిత్వము. ఏమండి, ఇది మహా అద్భుతమైనటువంటి ఏమండి అద్భుతమైనటువంటి ఆ సంఘటన. ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా మనము గమనించాలి ప్రియా దేవుని బిడ్డలారా. ఎవరైతే యేసు ప్రభువుని నమ్ముకుంటారో ఆ నమ్ముకున్న వ్యక్తులు ఇక ఏముండదంటే అహం ఉండదు. అహమును ఏం చేస్తారో తెలుసా? అహమును అనిచి అధికారులు అన్నట్లు ఆ అహమును సిలువ వేసి చంపుతాడు. ఇది ఎప్పుడైతే సిలువ వేస్తాడో అప్పుడు ఆ మనిషిలో నేను అనేది ఏమాత్రము పౌలులో లేదు. నేను, నా ఇష్టము, నేను కాబట్టి, నేను చేస్తేనే, నేను లేకుండా ఏది అవ్వదు అని అనుకుంటే ఆ స్వభావం ఇంకేమాత్రం లేకుండా చూడండి. మరొక మాట 6వ అధ్యాయం గలతీ పత్రికలోనే 6వ అధ్యాయంలో ఒక మాట మనకు కనిపిస్తుంది. 6వ అధ్యాయము 14వ వచనములో ఏమని సాక్ష్యం ఇస్తాడో చూడండి. 6:14లో ఏమని సాక్ష్యం ఇస్తున్నాడంటే పౌలు భక్తుడు, అయితే మన ప్రభువైన యేసుక్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమవును గాక. దాని వలన నాకు లోకమునకు దాని వలన నాకు లోకమునకు నేను సిలువ వేయబడి ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ లోకమునకు సిలువ వేయబడినటువంటి వ్యక్తిని నేను అంటూ ఏమీ లేదు. ఇక బ్రతుకువాడు ఎవరంటే క్రీస్తే నా యందు జీవించుచున్నాడు అని ఇక్కడ పౌలు భక్తుడు సాక్ష్యం ఇస్తున్నాడు. దీని యొక్క సారాంశం ఏమిటి అని మనము జాగ్రత్తగా ఆలోచిస్తే, ప్రియాదయ జన్మ, ఆ వ్యక్తి పుట్టుకతో తనకున్నటువంటి సంక్రమించిన సమస్త గుణలక్షణాలను అత్యంత తీవ్ర స్థాయిలో అసహించుకున్నాడు. తనలో ఉన్న ప్రాచీన అంతరంగ ఆ పురుషుణ్ణి ఆ శాపగ్రస్తుడిగా ఎంచాడు. ఎంచి వానిని సిలువ వేయుడి, సిలువ వేయుడి అంటూ ఆ ఆక్రందిస్తూ చివరికి ఆ శాపగ్రస్తమైనటువంటి అంతరంగ ప్రాచీన పురుషుణ్ణి, ప్రాచీన స్వభావాన్ని సిలువ వేసి చంపినటువంటి వ్యక్తి ఎవరంటే అపోస్తలుడైన పౌలు. కాబట్టి ప్రియదైవజనమ, ఇప్పుడు నీవు నేను చేయాల్సింది, నీవు నేను ఆశీర్వాదానికి కారకులం కావాలి అంటే, పౌలు వలె ఆశీర్వదించబడాలంటే ఈ ప్రాచీన స్వభావము, అహం గాన్ని, I am అనేవాడిని, ఈ అహం అనే మృగాన్ని, ఆ ప్రాచీన స్వభావాన్ని ఎప్పుడైతే సిలువ వేస్తామో అప్పుడు ఈ యొక్క మరి దేవునికి దాసుడయ్యాడు అపోస్తుడైనటువంటి పౌలు. క్రీస్తునాథుడు ఎలాగైతే ఆ శాపగ్రస్తానికి లోబడి సిలువలో తన ప్రాణాన్ని, తన వ్యక్తిత్వాన్ని ఆ క్రూరత్వంగా ఎలాగైతే చంపి మళ్ళీ తిరిగి లేచాడో ఆ ఆశీర్వాదం వచ్చింది. అప్పుడే ఆ సిలువ మీద ఈ యొక్క పౌలు వ్యక్తిత్వాన్ని ఏం చేశాడంటే సిలువ వేశాడు. అప్పుడే ఆ సిలువ వలన విశ్వాసికి ఆశీర్వాదం సిలువగా మారుతుంది. అప్పుడే ఆ విశ్వాసి పౌలుతో స్వరము కలిపి క్రీస్తు సిలువలో నేను అతిశయిస్తున్నాను అని ఎలాగైతే పౌలు సాక్ష్యం ఇస్తాడో, సిలువ ఏం తప్ప దేని యందు నాకు అతిశయం లేదని పౌలు సాక్ష్యం ఇస్తున్నాడో, అలాగే మనము సాక్ష్యం ఇవ్వగలము. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు వానిని సిలువ వేయాలి. సిలువ వేసినప్పుడు మనం ఆశీర్వదించబడతాము, దీవించబడతాము అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. అహమును అణచాలి, అహమును సిలువ వేయాలి. అప్పుడే ఆశీర్వాదకరమైన జీవితం క్రీస్తు మనలోకి వచ్చి జీవిస్తాడు. అదే లేఖనం ఇస్తున్నటువంటి సాక్ష్యము. ప్రియ దైవ జనాంగమా, వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుందామా?
గలతీ పత్రిక 2వ అధ్యాయము 20 వచనము. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాదు, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేను ఇప్పుడు శరీరమందు జీవించుతున్న జీవితము నన్ను ప్రేమించి తన కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని అందలి విశ్వాసం వలన జీవించుచున్నాను. దేవుని కుమారుని అందలి విశ్వాసం వలన జీవించుచున్నాను. ఈరోజు నీవు నేను ఏమండి మన ప్రాచీన స్వభావాన్ని సిలువ వేసి యేసు మీద ఆధారపడి విశ్వాసంతో జీవిద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, ఇతబడిన వాక్యం ఫలింపు చేసి అందరి హృదయాలను ముద్రించి మహిమ పొందమని మనం మీ పాసనం చేసుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.